కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ జన్మదిన వేడుకలు జనసేన నాయకులు శాండీ ఆధ్వర్యంలో గ్లాస్ హౌస్ సెంటర్లో గల శ్రీ యువసేన బ్లడ్ బ్యాంకులో ఘనంగా నిర్వహించారు.
ముందుగా సుమారుగా నూట యాభైకు పైగా యువకులు రక్తదానం చేసి కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భన్ను విచ్చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ యువసేన వ్యవస్థాపకులు డాక్టర్ సతీష్ మాట్లాడుతూ పంతం సందీప్ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషకరమని, ఆయన తండ్రికి తగ్గ తనయుడిగా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎల్లప్పుడూ యువతకు మరియు శ్రీ యువసేనకు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శేఖర్, శివ, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఆ బెస్ అవతలకి వెళ్తే.
రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారి తనయులు, యువ నాయకులు శ్రీ పంతం సందీప్ అన్నయ్య పుట్టినరోజు వేడుకను పురస్కరించుకుని మన Kakinada main road glass house సెంటర్లో ఉన్న మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో మన తమ్ముడు శాండీ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మెగా బ్లడ్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరిగింది. అంటే సందీప్ అన్నయ్య పుట్టినరోజుని పురస్కరించుకుని ఈ సంవత్సరమే కాదు, గత సంవత్సరం కూడా ఒక మెగా బ్లడ్ క్యాంప్ని కండక్ట్ చేసాం. అయితే అన్నయ్య ఊర్లో లేరు ఈ పుట్టినరోజుకి, లేకపోయినా కూడా తన మీద అభిమానంతో సుమారు ఒక బ్లడ్ క్యాంప్ జరిగి ఒక పది రోజులు కూడా అవ్వల మన జీ కన్వెన్షన్ లో పెట్టింది. పెట్టి పది రోజులు అవ్వకుండా కూడా ఈ రోజు కూడా ఒక మెగా బ్లడ్ క్యాంప్ ని కండక్ట్ చేద్దామని చెప్పి శాండీ సహకారంతో సుమారు ఇప్పటికి ఒక అరవై డెబ్బై మంది పైగా రక్తదానం చేయడం కాకుండా ఇంకా ముప్పై నలభై మంది స్నేహితులు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే సుమారు ఒక వంద మంది ఈ రోజు సందీప్ అన్నయ్య బర్త్డేను పురస్కరించుకుని రక్తదానం చేయడం జరుగుతుంది. అంటే సందీప్ అన్నయ్య గురించి మనం చెప్పాలి అంటే అంటే అతను లేకపోయినా కూడా ఈ రోజు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ లో ఇంత అతని వేడుకలు జరుపుకోవడానికి గల కారణం ఏంటి అంటే, ఫోన్ చేయగానే రెస్పాన్స్ అవ్వడం, ఆపదన్న వ్యక్తికి వెంటనే సహాయం చేయడంలో కానీ, మన శ్రీ యువసేనని ప్రోత్సహించడంలో కానీ, ప్రతి విషయంలో కూడా మాకు ఒక మంచి అన్నలా, ఒక స్నేహితుల్లా తోడుండి మన శ్రీ యువసేన ద్వారా చేసే ప్రతి మంచి కార్యక్రమానికి, ఆర్గనైజేషన్ ద్వారా చేసే ప్రతి మంచి కార్యక్రమానికి కూడా వెన్నుదన్నుగా అన్నయ్య నిలబడుతుంటారు. కావున ఈరోజు అన్నయ్య అందుబాటులో లేకపోయినా కూడా అతని కేక్ ని మనం కట్ చేసుకుని ఆయన పుట్టినరోజుని ఎంత ఘనంగా జరుపుకున్నాం. అంటే బ్లడ్ క్యాంప్ అని చెప్పగానే వచ్చి రక్తదానం చేసిన మన శాండీ తమ్ముళ్ళకి కానీ, స్నేహితులకు కానీ, అలాగే మన సంజీవ్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన స్టూడెంట్స్కి కానీ మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.